Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం గతంలో ఎన్నికల హామీల్లో ఇచ్చినటువంటి విధంగా సూపర్ 6 పథకాల్లో భాగంగా ఇంకొక పథకానికి ఈ రోజు నుంచి శ్రీకారం చుట్టింది. అదే తల్లికి వందనం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 2019-24 మధ్యలో అమ్మ ఒడి పేరుతోటి ఏదైతే కార్యక్రమానికి తెరతీశారో అదే కార్యక్రమానికి పేరు మార్చి తల్లికి వందనం అని చెప్పి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చేంజ్ చేసి కొత్తవి యాడ్ చేసి సరికొత్తగా ఈ పథకాన్ని ఇప్పుడు మళ్ళీ ప్రవేశపెట్టి అమలు చేయడం మొదలుపెట్టారు. దాదాపు ఏడాది అయిపోయింది. ఏడాది పాలనలో భాగంగా సూపర్ 6 హామీలు ఒకదానికొకటి ఒకదానికొకటి అమలు చేసుకుంటూ వస్తాము. ఒకదానికి కొంచెం ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం ఉంది, ఆర్థికంగా రాష్ట్రం ఇంకా ముందుకెళ్ళాలి కాబట్టి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, ప్రజలు దానికి సమ్మతించడం ఇదంతా కూడా అయింది. అలాగే ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ రోజు నుంచే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అలాగే పాఠశాలలు కూడా వేసవి సెలవులు పూర్తయ్యి స్టార్ట్ అయ్యాయి. దీంతో తల్లులకి కాస్త బాసటగా ఉంటుంది ఈ పథకం అనేది చెప్తున్నటువంటి అంశం. అయితే దీంట్లో ఉన్నటువంటి వివాదాలు ఏంటి? కేవలం ఉన్నది ఒకటే వివాదం ఏంటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి పేరుతోటి 15,000 రూపాయలు తల్లికి నేను ఇస్తాను, అకౌంట్లో వేస్తాను, ఇంట్లో ఎంతమంది చదువుకుంటూ ఉంటే వాళ్ళందరికీ కూడా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా వాళ్ళకి ఖచ్చితంగా వేయడం జరుగుతుంది 15,000 రూపాయలు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి. ఇదే విషయాన్ని ఆయన సతీమణి భారతీరెడ్డి గారు కూడా ఎన్నికల క్యాంపెయిన్లో తిరిగి తిరిగి చాలా స్పష్టంగా చెప్పారు. చెప్పిన తర్వాత అధికారంలోకి వచ్చాక కేవలం ఫస్ట్ తడవలో 14,000 రూపాయలు వేశారు, తర్వాత తడవలో 13,000 రూపాయలు వేసి కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు. మధ్యలో అనేక బ్రేక్స్ వచ్చాయి, ఆ బ్రేక్స్ని అధిగమించి ఏదో చేసుకుంటూ వచ్చారు, బాగానే ఉంది. ఇప్పుడు వివాదం ఏంటి అంటే, మేము ఆ రోజు 2,000 రూపాయలు కట్ చేసాము ముందున్నటువంటి పరిస్థితికి 1,000 రూపాయలు, తర్వాత 2,000 కట్ చేసాము, 13,000 అయితే వేస్తూనే ఉన్నాం కదా. మరి కూటమి ప్రభుత్వం దాన్ని మమ్మల్ని గెలవడానికి, మా మీద గెలవడానికి హామీ ఇచ్చింది కదా, సూపర్ 6 తల్లికి వందనం అని 15,000 రూపాయలు ఇస్తాం, అలాగే ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని హామీ ఇచ్చింది కదా, మరి ఇప్పుడు ఎవరిది రైట్ ఇక్కడ అని చెప్పి వీళ్ళు ప్రశ్నిస్తుంటే ఇందులో ఉన్నటువంటి వాస్తవాలు చూసినట్లయితే ఎస్, కూటమి ప్రభుత్వం అందే రైట్ అని చెప్పక తప్పదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తాను అని మోసం చేశారు, కానీ కూటమి ప్రభుత్వం చెప్పకుండానే చాలా చేస్తోంది అనేది ఇందులో అర్థం చేసుకోవాల్సింది. ఎందుకునంటే దాదాపుగా ఏడాది నుంచి అందరూ వెయిట్ చేస్తున్నారు. గత ఏడాది తల్లికి వందనం అన్నటువంటి పేరుతోటి ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వాలి, అప్పుడే ఈ డిస్బర్స్మెంట్ అన్నీ జరగాలి, కానీ జరగలేదు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల్లో. ఈసారి అనేక కార్యక్రమాలు చేపట్టి ఆర్థిక పరిపుష్టి కలిగించే విధంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలతోటి ఉన్న ఇన్కంతో ఖచ్చితంగా ఇది స్టార్ట్ చేయాలి అని రాష్ట్రంలో దాదాపుగా 67 లక్షల మందికి ఇస్తున్నారు ఈ పథకాన్ని అన్నారు. అంటే ఇక్కడ ఏం చెప్పినట్టు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన లెక్కని కంపేర్ చేస్తే 36 నుంచి 40 లక్షల మందిలో ఉన్నారు, అంతమందికి మేము ఇచ్చేసామని. ఇప్పుడు కూటమి ప్రభుత్వం 67 లక్షల పైచిలుకు చిల్లర మందికి ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తుంది. ఇంట్లో ఎంతమంది చదువుకుంటూ ఉంటే వాళ్ళకి 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా.
చదువుకునే వాళ్ళకి, వాళ్ళ తల్లులకి 15,000 రూపాయలు ఇస్తామని, అందులో మళ్ళీ 2,000 కట్ చేస్తున్నామని. ఈ 2,000 రూపాయలు దేనికి కట్ చేస్తున్నారు అన్న ఫ్యాక్ట్ చెక్ చూసినట్టయితే మౌలిక సదుపాయాల కోసం, అభివృద్ధి కోసం ప్రజల నుంచి అంటే స్టూడెంట్స్ నుంచి కంట్రిబ్యూషన్ కూడా ఉండాలి అన్న పేరుతోటి పాఠశాల అభివృద్ధి కోసం ఇచ్చేస్తున్నాను తప్ప ఇంకోటి కాదు అని చెప్పి. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఆ తల్లికి ఒక్కసారి చూసుకున్నప్పుడు ఈ 2,000 రూపాయల కటింగ్ అనేది పోయేది ఉండదు 100%. సో ఈ విధంగా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్తూ ఉంటే మరి ఎందుకని చెప్పి ఇందులో వాస్తవాలకు బదులు వివాదాలు ఎక్కువగా వస్తున్నాయి. అంటే కేవలం పేరు మార్చేశారు అన్నటువంటిది ఒకటి. అలాగే ఏడాది పాలన పూర్తి చేసుకుంది, ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి క్రెడిట్ వెళ్ళకూడదు అంటూ విపక్షాలు చేస్తున్నటువంటి పోరాటం ఇంకో పక్కన. వీటన్నిటి మధ్య కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుని సూపర్ 6 హామీల అమలులో సరికొత్తగా పెన్షన్లను భారీగా పెంచి ఈ రోజు నుంచి అమలు చేస్తోంది. దాంట్లో భాగంగానే 8,400 చిల్లర కోట్లు రిలీజ్ చేశారు అనేది చెప్తున్నారు. మొత్తం 67 లక్షల మంది విద్యార్థులకి. సో గతంతో పోలిస్తే ఈ ఫలితాలు కానీ, లేదంటే వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఇస్తున్నటువంటి హామీలు, అలాగే చేస్తున్న పనులు అన్నీ కూడా ప్రజల అభిమానాన్ని చూరగొంటున్నాయి, వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకునేలా చేస్తున్నాయి. మొత్తానికి కూటమి ప్రభుత్వానికి షాక్ ఇద్దాం అనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకే షాక్ తగిలేలా ఉంది అని చెప్పి చాలామంది విశ్లేషకులు కూడా అంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.